Hi viewers, భస్మాసురుడు ఇతను ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సు చేసి శివుని మెప్పిస్తాడు. ఈ శివుడేం బోలాశంకరుడు, అడిగినంతరం వరాలు ఇచ్చేస్తా ఉంటాడు. అప్పుడు ఏమడిగాడు వీడు భస్మాసురుడు? నా చేతిని ఎవడ నెత్తి మీద పెడితే వాడు భస్మం అయిపోవాలంతే, తదాస్తు అన్నాడు. నీ మీద పెడతా అని చెప్పి శివుడి మీదకి వెళ్ళబోయాడు. ఓరి దుర్మార్గుడా, నేను కదరా నీకు వరం ఇచ్చింది, మళ్ళీ నా మీద ఏంట్రా అని చెప్పేసి శివుడు ఆడి నుంచి అంతర్ధానమయ్యాడు. ఇక వీడి దెబ్బకు లోకం అంతా గడగడలాడిపోతుంది, అల్లలాడిపోతుంది. వీడు ఏ చెప్తే చేయాలి, ఎవడైనా చేయకపోతే భస్మం అయిపోతున్నాడు. ఎందుకంటే నెత్తి మీద చేయబెట్టేస్తాడు. చివరికి విష్ణుమూర్తి దాకా విషయం వెళ్ళి ఒక స్త్రీ రూపంలో వచ్చి వీడి ముందు ఆడి పాడి చివరికి వాడి నెత్తి మీద వాడి చేపెట్టుకుని చేస్తాడు, భస్మం చేసేస్తాడు. ఎగ్జాక్ట్గా మరలా ఆ శంకరుడు ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ జనాలు ఉన్నారు, ఆ విష్ణుమూర్తి ప్లేస్లో విష్ణుమూర్తే ఉన్నాడు. కాకపోతే ఆ రోజు విష్ణుమూర్తి డైరెక్ట్గా వచ్చాడు, బట్ ఈరోజు విష్ణుమూర్తి తన మాటని చంద్రబాబు నాయుడు పలికించాడు. భస్మం అవ్వాల్సిన వాడు అవుతూ ఉన్నాడు, అయిపోతాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇది నేను అనేది పొలిటికల్ వేలో చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి చక్కగా నూరేళ్ళు బతకాలా, మంచి పనులు చేయాలా, రాజకీయాలు దూరంగా ఉండి సమాజాన్ని సేవ చేస్తూ మంచి వ్యాపారం చేస్తూ ఉద్యోగాలు ఇస్తూ గొప్పగా బతకాలని కోరుకుంటున్నా. ఈలోపు ఆయన మీద కేసులు ఉన్నాయి కదా, అన్నీ కూడా విచారణ కంప్లీట్ అయ్యి తప్పు తేలితే జైల్లో ఉన్నా సరే ఆయన లైఫ్ ఆయన, నాకు సంబంధం లేదు అదంతా. నేనేంటంటే ఓన్లీ పొలిటికల్గా చెప్తున్నా. 2019 అప్పుడు జనాలని నమ్మించాడు, జనాలు బోలాశంకర్లాగా ఓట్లు వేశారు, కనీ విని రీతిలో గెలిచారు. ఇక 2019 2024 మధ్య మొదలెట్టాడు. ఏ రేంజ్లో మొదలెట్టాడంటే దొరికిన కాడికి దొరికినట్టుగా దోచుకోవటం, దాచుకోవటం, దౌర్జన్యాలు, అకృత్యాలు, ఘోరాలు, అసలు అన్నీ ఇన్ని కావన్నమాట. ఇవన్నీ కూడా తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూస్తున్నాడు. ఎన్నికల్లో ఓడించాడు. అయినా కానీ ఆ మనిషి ఎవరు, జగన్మోహన్ రెడ్డి అన్నమాట మనిషి రియలైజ్ అవ్వట్లా. ఇంకా అందుకని చెప్పేసి రాజకీయంగా సమాధి కట్టాల్సిందే, భస్మం చేయాల్సిందే, బూడిద చేయాల్సిందే అనుకొని ఎప్పుడో జులైలో వచ్చిన రిపోర్ట్ని చంద్రబాబు నాయుడు మొన్న పలికించాడు. తిరుమల శ్రీవారి లడ్డూలకు వాడే నెయ్యిలో జంతు అవశేషాలు ఉన్నాయి అన్నట్టు చూపిండి రిపోర్ట్లు అద్దె అన్నారు భూమన కరుణాకర్ రెడ్డి, జగన్ రెడ్డి వీళ్ళంతా. ఇదిగో చూసుకోండి అని చెప్పేసి రిపోర్ట్లు బయట పెట్టారు. అయిపోయింది. ఈరోజు సిచ్యువేషన్ అంత ఘోరంగా ఉందంటే జగన్ కనిపిస్తే కొట్టేలా ఉన్నారు జనాలు. జగన్ కనుక నార్త్ ఇండియా ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళు చంపేటట్టు కూడా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు జగన్ దిష్టి వాళ్ళు తగలబెడుతున్నారు. జగన్ ఓ రకంగా ఇప్పుడు పెను ప్రమాదంలో ఉన్నాడు. ఎందుకంటే అతను చేసిన పాపాలు ఈరోజు అతను దహించి వేస్తా ఉన్నాయి అన్నమాట. ఏదో ఒక రూపంలో కాదు, అన్ని రకాలుగా అన్ని వైపుల నుంచి అష్ట దిగ్బంధనం అంటూ అనుకోవచ్చు. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి యొక్క పాపాలకి ఈరోజు దానికి అసలు ప్రక్షాళన కాదు, దాన్ని ఏం చెప్పాలి, ప్రాయశ్చిత్తం కాదు, అసలు పాప పరిహారం ఏం కనిపించట్లే. అందుకు ఇప్పుడున్న పాలకులు వాళ్ళు ఆ శ్రీవారిని వేడుకుంటూ జనాలకు ధైర్యం చెప్తూ అడుగులు వేస్తా పోతూ ఉంటే మరల ఇక్కడ కూడా ఈ రోజు ఇలాంటి వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చి వాళ్ళు తప్పు చేశారు కాబట్టే వాళ్ళు ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తున్నారని చెప్పేసి మరల అదొక వాళ్ళు మాట్లాడతారు. ఏమనాలో కూడా తెలియటంలా. బూతులు మాట్లాడని చెప్పే అసలు పద్యాలు నా నోటికి రాదు, బట్ ఆవేశంతో ఉండని చెప్పినాను కాబట్టి వీడు ఇక్కడ కంక్లూడ్ చేస్తున్నా, క్లోజ్ చేస్తున్నా. వాళ్ళ పాపాలు అయిపోయింది, ఇంకా టైం అయిపోయింది. ఎనీ టైం ఎవరైనా జైలుకి వెళ్ళొచ్చు, ఇంకే పార్టీలో ఉంటే మన కష్టం అని చెప్పి వేరే పార్టీలోకి వెళ్ళొచ్చు. చివరికి ఎవరైతే మిగులుతారో వారికి ఏమి ఇవ్వాలో ఏంటో ఆ తిరుమల శ్రీ వెంకటస్వామి చూసుకుంటాడు. మీ దగ్గర కనుక వస్తే వాళ్ళని మీ దరిదాపు కూడా రానీయకండి. ఏ రకంగా ఎన్నికల్లో మేము పోటీ చేస్తాం, మాకు ఓట్లు ఏంటంటే ముందు వెళ్ళిపోండి ఎక్కడి నుంచి అని చెప్పి తరిమేశాడు.